నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. అంతర్వేది మినీ హార్బర్ అభివృద్ధి, పర్యాటక రంగాన్ని పురోగతి దిశగా తీసుకువెళ్లేందుకు అడ్వెంచర్ బోటింగ్ యాక్టివిటీ కోసం స్థల సేకరణకు చర్యలు చేపడుతున్నామని కలెక్టర్ ఆర్. మహేష్ కుమార్ తెలిపారు. శుక్రవారం ఆయన అధికారులతో కలిసి అంతర్వేది సముద్ర ముఖ ద్వారాన్ని సందర్శించి మినీ ఫిషింగ్ హార్బర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మినీ హార్బర్ నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం 14 మంది సభ్యులతో కమిటీ ఏర్పాటు చేసిందన్నారు. ఇటీవల నిర్వహించిన సమావేశంలో పూర్తిస్థాయి మౌలిక వసతుల కల్పనపై కమిటీ సూచించిందని పేర్కొన్నారు. దీనితో కార్యాచరణను సిద్ధం చేసేందుకు అధికారులతో కలిసి హార్బర్ను పరిశీలించామని చెప్పారు. అంతర్వేది బోటింగ్ సర్వీసెస్ ఆధ్వర్యంలో బోటింగ్ యాక్టివిటీ కోసం ఇప్పటికే టెండర్లు వేయడం జరిగిందని, వీటిపై సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తున్నట్లు చెప్పారు. గోదావరిలో బోటు ప్రయాణం ద్వారా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి చేరేలా రక్తతుల్య కాలువను అభివృద్ధి చేసే యోచనలో ఉన్నట్లు వెల్లడించారు. దిండి రిసార్ట్స్ నుంచి, నరసాపురం నుంచి కూడా భక్తులు బోటు ద్వారా స్వామివారిని దర్శించుకునే అవకాశాలను పరిశీలిస్తున్నట్లు చెప్పారు. అంతర్వేది ఫెర్రీ పాయింట్లను పరిశీలించిన కలెక్టర్ గోదావరి రక్షణ రివెట్మెంట్ గోడ పరిస్థితులను కూడా తెలుసుకున్నారు. పేదల ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీకి సంబంధించి రెవెన్యూ అధికారులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మాధవి, పర్యాటక శాఖ సంచాలకులు పవన్ కుమార్, జిల్లా పర్యాటక అధికారి అన్వర్, మత్స్యశాఖ అధికారి వర్ధన్, అటవీ శాఖ అధికారులు, బోటింగ్ సర్వీసెస్ ప్రతినిధి పొన్నాల విజయ్ తదితరులు పాల్గొన్నారు.
వాటర్ స్పోర్ట్స్ బీచ్లో సార్.
అంటే ఇక్కడ నుంచి ఏమి రాదు సార్.
అక్కడ వచ్చేదేం లేదు.
లేదు సార్.
అది వేరే. ఇది టెంపుల్ నుంచి డైరెక్ట్గా వెహికల్స్
అది వేరే. అది ఆ రోడ్డు ఉంది కదా సార్.
రూట్.
ఇప్పుడు దీంట్లో వీళ్ళు ఆపరేట్ చేస్తూ ఉంటారు సార్. ఇక్కడ నుంచి ఒక ఏదో చిన్న ఛానల్ ఉంది. ఆ ఛానల్ నుంచి.
అవును.